అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఈ వ్యక్తి పైకి చూడడానికి అలా ఉన్నప్పటికీ ఈయన War and Peace, Anna Karenina వగైరా ప్రసిద్ధ నవలలు రాసిన రష్యన్ నవల రచయిత మరియు తత్వవేత్త అయిన లియో టాల్స్టాయ్. చరిత్రలో ప్రముఖ గొప్ప రచయితలలో ఒకడిగా మరియు ఉన్నత సాహిత్యాన్ని తన రచనల ద్వారా పరిచయం చేసిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయాడు ఈ మనిషి. సెప్టెంబర్ తొమ్మిది పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిన రష్యాలో జన్మించి నవంబర్ ఇరవై పంతొమ్మిది వందల పదిన కన్నుమూసిన లియో టాల్స్టాయ్ నిరాశ్రయులైన పేదల కోసం, యాచకుల కోసం తనకున్న ఇల్లు వాకిలి అంతా అమ్మేశాడు. ఆయన రచనలు ఎప్పుడూ నైతికత, మానవత విలువల ఇతివృత్తం ఆధారంగానే రచించబడ్డాయి. నేటికి కూడా ఆయన రచనలు రచనలు ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా చదవబడుతున్నాయి కూడా, ఇంకా అధ్యయనం కూడా చేయబడుతూ ఉన్నాయి. అతను చెప్పిన కొన్ని మంచి మాటలు: మీ మతం గురించి గొప్పలు చెప్పకండి, మీరు చేసే పనుల్లోనే మీ మతాన్ని చూపించండి. మీకు నొప్పి అనిపిస్తే మీరు బ్రతికే ఉన్నట్టు, కానీ మీరు ఇతరుల బాధను అనుభవిస్తే మీరు మానవులే. లియో టాల్స్టాయ్ అహింస, శాంతియుత జీవనం కోసం చేసిన అనేక రచనలు, ఆయన ఆలోచనలు Mahatma Gandhi, Martin Luther King Junior వంటి లీడర్లకు సైతం స్ఫూర్తినిచ్చాయంటే ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా లియో టాల్స్టాయ్ తన జీవిత కాలంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను అధ్యయనం చేసి అనేక మంచి విషయాలను తెలియపరచడం జరిగింది. తన అధ్యయనం పూర్తి చేశాక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఆయన చెప్పిన మాటలు ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎల్లప్పుడూ క్రైస్తవ మతం కంటే ఉన్నత స్థానంలో నిలిచాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్తను మానవ మాతృడిగా ఎప్పుడూ పరిగణించలేదు. ఇంకా తనను తాను ఆ సృష్టికర్తతో సమానము చేసుకోలేదు. ముస్లిములు ఆ సృష్టికర్తనే తప్ప మరి దేనిని ఆరాధించరు. మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన దూత అంతే. ఇందులో మర్మం, రహస్యం ఏమీ కూడా లేదు. ఆ ప్రముఖ తత్వవేత్త అయిన లియో టాల్స్టాయ్ తన జీవితపు చివరి రోజుల్లో నిత్యం ఓ పుస్తకాన్ని చదువుతూ ఉండేవాడని ఆయన చిన్న కుమార్తె అయిన అలెగ్జాండ్రా టాల్స్టాయ్ చెప్పడం జరిగింది. ఓ రోజు చలికాలం రాత్రి లియో టాల్స్టాయ్ దక్షిణ రష్యాలోని తన ఇంటి నుండి బయలుదేరి మార్గం తప్పిపోయి ఆ రాత్రి చలికి అనారోగ్యానికి గురై మరణించినప్పుడు అదే పుస్తకం అతని ఓవర్ కోట్ జేబులో ఉందని ఆమె తెలియజేసింది. ఇంతకు ఆ పుస్తకం పేరు The sayings of Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం.